Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel ఆయన గార్డెన్స్. నేను మామూలుగా ఇటు దానిమ్మ తోటలు చూడడానికి వెళ్తే ఒక చిల్లి గార్డెన్ కనిపించింది అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటే ఈ మామూలుగా కంపెనీ వాళ్ళంటే అగ్రిమెంట్ చేసుకున్నారు, విశాల అగ్రి ఫ్రూట్స్ కంపెనీ అని. మామూలుగా చిక్బలాపూర్ దగ్గర ఉందంటున్నారు వీళ్ళు, బెంగళూరు. జాగ్రత్త. సో ఇది మామూలుగా స్పెషల్ ఉన్నట్టుంది చూడండి. ఇది మామూలు మనకి ఏంటంటే దొండకాయలు లెక్క ఉన్నాయి సైజులు. ఇగో దొండకాయ వెరైటీ దొండకాయల్లోనే ఉన్నాయి చూడండి, ఉన్నాయి. సో 23 రూపీస్ కేజీ వాళ్ళకి అగ్రిమెంట్ అంట వీళ్ళకి. సో నేను ఎక్కడ చూడలేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది మెథడ్ ఇక్కడ. సో అది, సో ఇది వెరైటీ కూడా చూడండి. ఒకటి బరువు ఎంత బరువు ఉన్నాయి తెలుసా, ఒకటి 100 గ్రాముల వరకు ఉన్నట్టున్నాయి, 50 నుంచి 100 గ్రాములు. సో కొంచెం డిఫరెంట్ వెరైటీ, బాగా వాళ్ళే కంపెనీ వాళ్ళే అగ్రిమెంట్ చేశారంట వీళ్ళకు. సో చూడాలి, రోజుకి మామూలు తీస్తున్నారు ఇప్పుడు కాయలు కూడా అన్నీ. ఒకసారి రైతు నడద అన్న, ఎంత అయిందన్న దీని మామూలు ఎంత ఎన్ని కేజీలు అవుతుంది పీకినప్పుడల్లా?
ఇప్పుడు నిన్న 2 టన్నుల ఒక కింట అయినాయి, ఈరోజు 2 టన్నుల ఒక కింట అవుతాయి.
ఎంత వాళ్ళు మొత్తం అంతా వాళ్ళే ఫ్రీ, మీరు మీకు ఇస్తారు, మీరు పండించి ఇవ్వాల. మందులన్నీ వాళ్ళవే.
మందులు అంటే మన కాస్ట్ పట్టుకుంటారు, మందులు కాస్ట్ పట్టుకుంటారు.
మందులు అంటే ఏ మందులు కొట్టిస్తున్నారు? గవర్నమెంట్ మందులు కొట్టిస్తున్నారు లేక
ఓన్లీ వాళ్ళు చెప్పేది టిమెంట్ వాడకూడదు, మోనో వాడకూడదు.
అసిపేట్ వాడకూడదు.
మోనోను అసిపేటు, టిమెంటు, ఇది
నీ పేరు?
మల్లికార్జున రెడ్డి.
మల్లికార్జున రెడ్డి. ఓకే, మల్లికార్జున రెడ్డి రైతు నాగసముద్రం దగ్గర. ఈ వెరైటీ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తే ఈ వీడియో చేస్తున్నాను. బాగా నాకైతే కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది. ఏం అంత చెట్టుకి నేలకే అనుకోనుంది.
సార్ వర్షాలు ఎక్కువ పడినాయి సార్, వర్షాలు వంపొచ్చింది.
పెరగాల్సింది వర్షం ఎక్కువ మామూలు.
ఎన్ని రోజులు పంట ఇది? ఇప్పుడు ఎన్ని వయసు ఎంత దీనిది?
ఇప్పుడు 3 నెలలు.
3 నెలలు 3 నెలలు.
చాలా మంది పెట్టినారా?
నేను ఇద్దరమే సార్. నేను
ఇంతకు ముందు పెడుతుండే సార్, మేము కానీ పెట్టినాం ఈ వెరైటీ.
ఇప్పుడు
మరి బాగా మరి వచ్చేటప్పుడు పెట్టుకోవచ్చు కదా, ఏం లాభాలు.
ఏ ఫస్ట్లోనే రోజు పెట్టుబడి ఎక్కువ, దానికని ఇప్పుడు
వచ్చింది ప్రభాకరే వస్తున్నానులే,
ఓకే అండి, అదే మామూలుగా అయితే నాకైతే కొంచెం బాగా అనిపిస్తుంది.
వస్తున్నానులే.
బెంగళూరుకి వెళ్ళిపోతాయి ఇవి, బెంగళూరుకి వెళ్ళిపోతాయి ఈడాగట
బెంగళూరు
సాయంత్రం వస్తారు సార్. ఇప్పుడు మనది అయిపోయే తలకే బండి రెడీ పెడతారు.
సుమారుగానే. ఓకే అన్న. ఇది చూడండి, ఇందాక మాట్లాడుకున్నాం కదా ఈ వెరైటీ. ఈరోజు 2 టన్నులు వీకినారంట నిన్న. ఒకటి నాకు తెలిసి 100 గ్రాములు ఉంటుంది అన్నమాట. ఇటు 50 నుంచి 100 గ్రాములు ఉంటుంది చూడండి. లోపలంతా కండే. సో ఏమిటి పడుతున్నారు, నన్ను ఏదైనా సాసుగ్గిన పడుతున్నారని నా డౌట్. చాలా డిఫరెంట్గా ఉంది, చూద్దాం. మెడిసిన్కి మెడికల్ వాల్యూస్ ఉన్నాయని చెప్తున్నారు, చూద్దాం ఒకసారి దీని గురించి. ఒకసారి నేను సెర్చ్ చేస్తాను. బాగా ఎక్సలెంట్గా ఉంది నాకైతే, బాగా నాకు నచ్చింది అన్న, ఎందుకో తెలియదు. చూడ్డానికి చాలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది. ఇది చూడండి.
దీన్ని కూరగాయ.